నిబంధనలకి విరుద్ధంగా వ్యవహారం, చట్టాలు వీరికి చుట్టాలయ్యాయి. పర్యావరణంతో వీళ్లకు పని లేదు, పట్టింపు లేదు. వాళ్ళకి జేబు నిండితే చాలు, ప్రకృతి ఏమైనా పర్వాలేదు. పిల్లి గుడ్డిదైతే ఎలుక నాట్యం చేసిందంటే ఇదేనేమో. వీళ్ళని అడిగే వాళ్ళు అస్సలు లేరు, అడ్డుకున్న వాళ్ళు అంతకంటే లేరు. వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. నర్సీపట్నం నియోజకవర్గంలో ఇటుక బట్టీల మాఫియాపై SNR news ground report. Anakapalli జిల్లా నర్సీపట్నం డివిజన్ గొలుగొండ మండలంలో పదుల సంఖ్యలో ఇటుక బట్టీలు ఉన్నాయి. ఇటుక బట్టీ వ్యాపారంతో లక్షల రూపాయలు సంపాదించవచ్చని కొంతమంది అక్రమార్కులు నిబంధనలకి విరుద్ధంగా ఇటుక బట్టీలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పర్యావరణాన్ని, పచ్చని పల్లె ప్రకృతితో పాటు ప్రభుత్వ ఆదాయాన్ని నాశనం చేస్తున్నారు. వీళ్ళు ఎలాంటి అనుమతులు లేకుండా కొత్త కొత్త బట్టీలు ఏర్పాటు చేసి దోసిన కాడికి దోచేసుకుంటున్నారు. ఇటుక బట్టీలు పెట్టాలంటే సంబంధిత గ్రామ పంచాయతీ, రెవెన్యూ, మైనింగ్ శాఖల నుండి అనుమతులు పొందాలి. కానీ వాళ్ళు ఇచ్చే అనుమతులకు లోబడి ఏ ఒక్క ఇటుక బట్టి ఉండడం లేదు. అంతేకాకుండా ఇటుకల తయారీకి వాడే మట్టికి, సింగరేణి బొగ్గుకు, అటవీ కల్పకి ఏ అనుమతులు లేకుండానే తీసుకువచ్చి ఇటుక బట్టీని నిర్వహిస్తున్నారు. ఇటుక బట్టీలు నిబంధనలకి విరుద్ధంగా నెలకొల్పుతూ లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఇటుక బట్టీల యజమానులు సహజ సంపదని కొల్లగొడుతూనే ప్రభుత్వ ఆదాయానికి ఏకనామం పెడుతున్నారు. కార్మికుల శ్రమతో పాటు కలప, నీరు, మట్టి, ప్రకృతి సంపాదనను బహిరంగంగా దోచేసుకుంటూ తమ వ్యాపారాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం మామూలు మత్తులో అటువైపు కన్నెత్తి చూడకపోవడం కోసమెరుపు.